ఫీజు రియంబర్స్మెంట్ నిధులను వెంటనే విడుదల చేయాలని కోరుతూ ఎస్ఎఫ్ఐ నేతలు కరీంనగర్ నగరంలోని మంకమ్మతోట బస్తీలో నిరసనకు దిగుతూ భిక్షాటన చేశారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి గజ్జల శ్రీకాంత్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎన్నికలపైన ఉన్న శ్రద్ధ విద్యార్థులపైన ఎందుకు లేదని వారు అన్నారు. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మీ పిల్లలకు ఉన్నతమైన చదువులను అందిస్తారని హామీలు ఇస్తూ ప్రస్తుతం విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్లు, రియంబర్స్మెంట్లు ఎందుకు ఇవ్వడం లేదని అన్నారు. అధికారంలోకి రావడం కోసం మాయమాటలు చెబుతున్నారని వాపోయారు.
పెండింగ్లో ఉన్న రీఎంబర్స్మెంట్. ఈరోజు ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో విద్యార్థులు రావాల్సిన స్కాలర్షిప్లు రీఎంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి భిక్షాటన వేయడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో దాదాపు 8,000 కోట్లకు పైగా ఈరోజు పెండింగ్లో స్కాలర్షిప్లు రీఎంబర్స్మెంట్ ఉన్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కానీ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కనీసమైన చిత్తశుద్ధి లేకుండా ఈరోజు విద్యార్థులను పట్టించుకున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో లేదు. ఈ రోజు అసలు ఏదైతే ఎలక్షన్ల పైన ఉన్న శ్రద్ధ ఈ రోజు విద్యార్థుల పైన ఎందుకు లేదని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ అడుగుతున్నాం. ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఈరోజు ప్రధాన ప్రసంగంలో విద్యార్థులు మీ పిల్లల యొక్క జీవితాలు బాగు చేస్తా అని చెప్పేసి అంటున్నారు రేవంత్ రెడ్డి. ఈ రాష్ట్రంలో కనీసమైన శ్రద్ధ ఈరోజు విద్యార్థుల పైన లేని పరిస్థితి ఉంది. ఒక పక్క కళాశాల యాజమాన్యాలు మాతో అవతలేదని చెప్పేసి కళాశాల మూసివేసి ఈరోజు నిరసనకి ఈరోజు పిలుపునిస్తే ఈరోజు వాళ్ళపైన విజిలెన్స్ దాడులు చేస్తున్న పరిస్థితి ఈ రేవంత్ రెడ్డి సర్కార్లో ఉంది. ఈ ఎస్ఎఫ్ఐ అడుగుతున్నాం, ఈరోజు విజిలెన్స్ దాడులు అంటే ఈరోజు కనీసమైన ఈరోజు మీకు శ్రద్ధ ఉందా ఈరోజు విద్యార్థులకు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయడంలో? కాబట్టి ఎస్ఎఫ్ఐ అడుగుతాం, తక్షణమే మీ స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ విడుదల చేయకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి మీ మంత్రులను ముట్టడిస్తామని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐ అడుగుతున్నాం. ఈరోజు జూబ్లీ ఎలక్షన్లో ఈరోజు కోట్లాది రూపాయలు ఈరోజు పంచుతున్న పరిస్థితి ఉంది. కానీ ఈ రాష్ట్రంలోని